కామారెడ్డి జిల్లా మద్నూర్ గ్రామం భక్తి, శ్రద్ధ, ఆచారం, సాంప్రదాయం ఇవన్నీ మాటల్లో చెప్పుకునేవి కాదు, తరతరాలుగా జీవితంలో నిలిచిపోయిన విలువలు. ఈ విలువలను నేటి వరకు అచ్చం అలాగే కాపాడుకుంటూ వస్తున్న గ్రామం మద్నూర్. శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో వార్షిక మహోత్సవాలు గత మూడు రోజులుగా భక్తి పారవశ్యంతో కొనసాగుతున్నాయి. పూజారి వంశ పారంపర్యంగా శాస్త్రోక్తంగా నిర్వహించే ఈ ఉత్సవాలు నేటి వేగవంతమైన జీవనశైలిలో కూడా సాంప్రదాయ మహిమాన్విత్వాన్ని ఎంతగా నిలబెట్టుకోవచ్చో మద్నూర్ మరోసారి నిరూపించింది. మొదటి రోజు పసుపు పూయడం, పందిరి వేయడం వంటి పూర్వీకుల సంప్రదాయాన్ని యథావిధిగా కొనసాగాయి. రెండవ రోజు కన్యోత్సవం, తరువాత అన్నదాన కార్యక్రమం వందలాది మంది భక్తులు పాల్గొనడంతో అత్యంత వైభవంగా జరిగింది. మూడవ రోజు అగ్నిగుండం అనంతరం పల్లకి సేవ భక్తులకు ఆధ్యాత్మిక లోకంలోనికి తీసుకువెళ్ళినట్లుగా కనిపించింది. మద్నూర్ ప్రజలు మాత్రమే కాదు, చుట్టుప్రక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి పాల్గొనడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. భక్తి, ఆచారం, సాంప్రదాయం ఇవన్నీ పుస్తకాలలో కాదు, ప్రతి సంవత్సరం మద్నూర్లో జరిగే శ్రీ వీరభద్రస్వామి మహోత్సవాల ద్వారానే నేటికి జీవంతో కనిపిస్తున్నాయి. అదే మద్నూర్ ప్రత్యేకత, అదే మద్నూర్ సాంప్రదాయ శోభ.
సన్నిధంలో ఉన్నాము. ప్రతి ఏటా కార్తీక పౌర్ణిమ అనంతరం తొమ్మిదో రోజుల నుండి మూడు రోజుల పాటు మహా ఉత్సవ కార్యక్రమాలు కొనసాగుతాయి మదునూరులో. మదునూరులో మొదటి రోజు ఉత్సవ సందర్భంగా పందిరి వేయడం, పసుపు పూయడం కార్యక్రమం ఉంటుంది. రెండవ రోజు కళ్యాణోత్సవము, అన్నప్రసాదం ఉంటుంది. ఈరోజు మూడవ రోజు మూడవ రోజు అగ్నిగుండ కార్యక్రమంలో గ్రామస్తులు, కులమత అతిథులకు అన్ని విధాలుగా అన్ని కులస్తులు హాజరై చిన్న పెద్ద తేడా లేకుండా కోరిన కోరికలు నెరవేరుతాయని వంశపరంపరంగా మా కుటుంబ సభ్యులు ఈ దేవాలయం సన్నిధంలో ఉండి నిత్యం పూజలు చేసుకుంటూ ఈ అగ్ని గుండ కార్యక్రమంను కొనసాగించడం జరుగుతుంది. అందులో భాగంగా మద్నూరు మండల కేంద్రంతో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అందరూ ఈ వీరభద్రస్వామి ఆలయానికి రావడం, భక్తి సాంప్రదాయాలతో ఈ కార్యక్రమంని మహా విజయవంతంగా చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిన్న పెద్ద అందరూ కోరిన కోరికలు నెరవేరుతాయని ఎంత అగ్ని ఉండంగా కూడా ఆ అగ్నిలో నుంచి అగ్నిగుండంగా సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా మనం భావించి ఈ అగ్నిగుండంలో మనం పాల్గొనడం జరుగుతుంది. ఈ ఉద్దేశంతో మద్నూరులో చాలా ఎత్తున పెద్ద ఎత్తున కార్యక్రమం కొనసాగింది. దీనికి అందరూ సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మద్నూరులో వీరభద్ర స్వామి ఆలయంలో పల్లకి ఊరేగింపు ఉన్నది. నిన్న రాత్రి అన్నదాన ప్రసాదం కార్యక్రమం పూర్తయింది. ఈ వీరభద్ర స్వామి ఆలయం వద్ద గత వంద సంవత్సరాల నుంచి ఈ పల్లకి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. అలాగే ఈ వీరభద్ర స్వామి ఆలయంలో మనం ఏవైతే కోరికలు కోరుకుంటామో అవి హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాయి. ఇంతకుముందు శంకరప్ప ఉండేది. ఆ తర్వాత వాళ్ళ కుమారుడు సంగయ్యప్ప ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము జరుగుతుంది. అందరికీ జై శ్రీరామ్. వీరభద్ర స్వామికి.
కార్తీక పౌర్ణమి తదనంతరం నవమి, దశమి, ఏకాదశి ఈ మూడు రోజుల కార్యక్రమంలో ప్రథమము పసుపు కార్యక్రమము, తద్వారా కళ్యాణ మహోత్సవము, దాని తర్వాత తదుపరి రోజు ఆఖరి రోజు అగ్నిగుండము మహాయజ్ఞ కార్యక్రమము. ప్రతి సంవత్సరము వందలాల సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమము మఠపతి స్వామి యొక్క శంకరప్ప పుత్రులైన సంగయ్యప్ప శివ అప్ప స్వామి యొక్క ఆధ్వర్యంలో మద్నూరు మండల మద్నూరు గ్రామంలో ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా కని విని ఎరుగని పద్ధతిలో గ్రామ ప్రజలు అన్ని కుల మత వర్గ భేదాలు లేకుండా అన్ని సమానమైన భావంతో సత్య సనాతన ధర్మమైనటువంటి పంచతత్వాలలో ఏకమైనటువంటి అగ్నిదేవతను పూజ చేస్తూ అగ్నియ గుండంలో నడిచిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని సంపూర్ణం చేసినందుకు ఈ యొక్క కార్యక్రమం తరపున సంగయ్యప్ప మరియు శివప్ప స్వామి వారి యొక్క తరపున గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, కావున ఈ యొక్క భద్రకాళి సమేత వీరభద్ర యొక్క స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం సంపూర్ణం చేసినందుకు అందరికీ భద్రకాళి సమేత వీరభద్ర భగవానికి జై. Her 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 her.